హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అయిన మునక్కాయ పప్పు అండి, మునక్కాడ పప్పు కర్రీ. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి స్పెషల్లీ పిల్లలకి బాగా నచ్చు నచ్చుతుందండి. ఎందుకంటే వాళ్ళకి మునక్కాడలు అవి సరిగ్గా తినడం రాదు కొంతమంది పిల్లలకి. సో పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. అంటే సో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, బాగా అంటే ఎల్కేజీ యూకేజీ ఆ పిల్లలకి మునక్కాడ తినడం రాదు కదా. సో అలాంటి పిల్లల కోసం ఇలా పప్పులో వేసి మిక్స్ చేసి పెట్టేశారనుకోండి, అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. మరి ఇంకా పిల్లలైతే అన్నం తిననని మారం చేయరండి, పేచి పెట్టరు, గబగబా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ మునక్కాయ పప్పు. సో మరి ఈ మునక్కాడ పప్పు పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. అంత రుచిగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. కాస్త వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, ఫుల్ హ్యాపీ. అసలు పిల్లలు కూడా వదిలిపెట్టరు, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుందండి. గబగబా తినే వచ్చి పిల్లలు కూడా చాలా అసలు వదిలిపెట్టకుండా, మెతుకు అనేది వదిలిపెట్టకుండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. సో మరింతకంటే ఆలస్యం, ఇంత టేస్టీ అయినా ఈ మునక్కాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా నేను కడుక్కొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నాను ఈ పప్పుని. సో ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకుందామండి. ఇందులో ఈ పప్పుని వేసుకుందామండి. ఇప్పుడు పప్పు ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకుందామండి. సో ఈ మాత్రం నీళ్లు పోసుకోవాలండి. ఒకటికి రెండు పోసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. సో పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలు వేసుకుందామండి. సో మనం పెద్దవాళ్ళు అంటే ములక్కాడలు మనం కాటే చక్కగా మనం తినొచ్చండి. పిల్లలు సరిగ్గా తినలేరు కదా ఇలాంటివి. సో వాళ్ళైతే వాళ్ళ కోసమనండి, అంటే పెద్దవాళ్ళు కూడా తినొచ్చులేండి. పిల్లలంటే ములక్కాడలు కంప్లీట్గా అంటే ములక్కాడ తినాలంటే వాళ్ళకి రాదు కదండి. సో వాళ్ళకి కూడా మరి ములక్కాడలో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి, చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి మరి తినాలంటే తప్పకుండా పిల్లలకు కూడా పెట్టాలి కదా. సో వాళ్ళ కోసమని, అంటే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చక్కగా వదిలిపెట్టకుండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. కొన్ని తాలింపులోకి వేసుకుందాం. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకోండి కరివేపాకు, మంచి పప్పుకి ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుందండి, చాలా బాగుంటుంది. సో కొంచెం కరివేపాకు. అలాగే మనకి బాగా మెత్తగా పప్పు అనేది మనకి బాగా మెత్తగా స్మాష్ అయిపోవాలంటే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. సో ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఇప్పుడు ఇది మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. సో ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుందామండి. వెలిగించుకొని సో ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. అప్పుడు మనకి పప్పు అనేది చక్కగా మెత్తగా కుక్ అయిపోద్దండి. సో త్రీ విజిల్స్ వచ్చాయండి, తీసుకుందామండి. సో ఇప్పుడు తీసుకుందామండి. చూసారా, మెత్తగా అయిపోయింది. ఒక్కసారి గరిటెతో చూడండి, పప్పు ములక్కాడ కూడా చక్కగా ఎంత మెత్తగా కుక్ అయిపోయాయో. వీటి రసం అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు వీటిని కావాలనుకుంటే మనం తీసేసుకోవచ్చు. అంటే గుజ్జంతా, ములక్కాడలో ఉన్న గుంజంతా కూడా తీసేసి, ములక్కాడలో ఉన్న గుంజంతా లోపల తీసి కూడా మనం వేస్ట్ అంతా కూడా పడేసుకోవచ్చండి. లేదు అంటే ఇలాగే ఉంచేసుకోవచ్చండి. చాలా స్మూత్గా చాలా మెత్తగా అయిపోయాయండి. ఇప్పుడు ఈ పప్పుని పక్కకు దించుకుందామండి. సో దించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోంచి ఒక రెండు ములక్కాడలు తీసుకుందామండి. ఇవి అన్నీ మనకి మెత్తగా అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదండి ములక్కాడవి ముక్కలు, ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చండి. లేదు అంటే ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం మొత్తం తీసేసుకుందామండి. గుజ్జంతా కూడా తీసి, ఈ గుంజ లోపల ఉన్న గుంజంతా కూడా తీసి, ములక్కాడల్లో ఉన్న గుంజంతా కూడా తీసి పప్పులో వేసుకుందామండి. సో పప్పు అనేది వేడిగా ఉంది కాబట్టి అసలు చాలా మెత్తగా అయిపోయాయండి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే ఈ మునక్కాడలది గుంజంతా కూడా, ఈ మునక్కాడల్లో ఉన్న గుజ్జంతా కూడా పప్పులోకి దిగిపోయింది కదండి. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, అంత టేస్టీగా వస్తుంది. ఓకేనండి, పప్పులో ఉన్నదంతా కూడా మునక్కాడలన్నీ తీసుకున్నాం కదా. సో ఈ పప్పును పక్కకు పెట్టి ఇందులో కొంచెం వాటర్ వేద్దామండి, కొంచెం. సో ఇప్పుడు ఈ ములక్కాడలంతా కూడా మనం స్ట్రైనర్ పెట్టుకున్నా ఓకేనండి, లేదు అంటే ఇలా గరిటతో కదిపితే మనకి మెత్తగా మొత్తం ఇందులో ఉన్న ఇంకా గుంజంతా కూడా వచ్చేస్తుందండి. సో చల్లారిపోయాక మనం వీటిని చేతితో తీసేసుకోవచ్చండి కావాలనుకుంటే, కొంచెం చల్లారిన తర్వాత. సో ఇదంతా కూడా ఈ పప్పు వాటర్ అంతా కూడా మళ్ళీ పప్పులో వేసుకోవాలండి.
కొంచెం టైం పడుతుందండి, ఒక ఐదు పది నిమిషాలు ఎక్స్ట్రా అంతే. కానీ టేస్ట్ అయితే మాత్రం మరి అదిరిపోద్దండి. టైం పట్టిందంటే అది రుచిగా ఉంటుందనే కదండి. చక్కగా గరిటతో అనేస అనేసరికి మొత్తం వచ్చేస్తుందండి. సో ఈ వేస్ట్ అంతా కూడా పడేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్. ఒక్క ఐదు నిమిషాలు కేటాయిస్తే సరిపోద్ది. సో అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. నేను ఆల్రెడీ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టానండి ఇలా. సో ఇది కూడా చింతపండు రసం కూడా తీసుకొని కొంచెం వేసుకుందామండి. సో ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందామండి ఈ పప్పుకి. స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. పప్పుకి పప్పు తాలింపుకి సరిపడా ఆయిల్. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొంచెం మెంతులు వేసుకుందాం. నేను ఎప్పుడు పప్పు తాలింపు వేసినా మెంతులు వేస్తానండి. అలాగే నెక్స్ట్ కొంచెం ఆవాలు వేసుకుందామండి. అలాగే జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఒకసారి కలుపుదామండి. అలాగే మెత్తగా దంచుకున్న వెల్లుల్లి. సో కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. అలాగే కొంచెం ఇంగువ ఉంటే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక రెండు పచ్చిమిర్చి, నెక్స్ట్ టొమాటో ముక్కలు, వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకుందామండి. సో ఇందులో ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుందామండి. మనం ఈ ముక్కలకి సరిపడా కొంచెం వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి కలుపుదామండి. ఒక్కోసారి డైరెక్ట్గా మనం టమాటా పప్పులో వేసి ఉడికించుకుంటే చాలా బాగుంటుంది అండి. ఒక్కోసారి ఇలా బాగుంటుంది. ఇది మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. సో కొంచెం మెత్తపడ్డాయి కదండి, కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. కారం, అలాగే ఒక పావు స్పూను ధనియాల పొడి ఒక్కసారి కలుపుదామండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందామండి. కొంచెం చింతపండు రసం వేసుకుందాం.
సో ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇది ఒక్క ఐదు నిమిషాలు మరిగే వరకు మూత పెట్టుకుందామండి. సో ఒక్క ఐదు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. సో ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా దించుకున్న పప్పులో వేసుకుందామండి. ఇదే స్టవ్ మీదకి పెట్టుకొని ముందుగా ఉడికించి దించుకున్నాం కదా, సో ఈ పప్పులో వేసుకుందామండి. ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయలు టమాటా వేగేటప్పుడు పావు చెంచా వేసుకున్నాం కదండి. సో రుచికి సరిపడా ఉప్పు. సో ఇప్పుడు ఇదంతా కూడా ఈ పప్పులో కలుపుకుందామండి. తాలింపు అంతా కూడా కలుపుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఉప్పు వేసాం కదా, సో ఉప్పు ఈ తాలింపు అంతా కూడా పప్పుకి బాగా పడుతుందండి. సో ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలండి. పప్పులో వేసుకున్న తాలింపు ఉప్పు అంతా కూడా పప్పుకి బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. సో మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ పప్పుని వేడివేడిగా ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇలా ఒక బౌల్ తీసుకుందామండి. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. కాస్త వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, ఫుల్ హ్యాపీ. అసలు పిల్లలు కూడా వదిలిపెట్టరు, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఫైనల్లీ మనం మనం ముందుగా తీసుకున్నాం కదండి రెండు మునక్కాడలు, వీటిని కూడా పైన వేసుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన ములక్కాడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా బాగా నచ్చుతుందండి. సో మరెందుకండి ఆలస్యం. సో మరి ఇంత టేస్టీ అని ఈ ములక్కాడ పప్పు మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక వంటతో కలుద్దాం.